ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు ఆసిఫాబాద్ మండలంలోని వట్టివాగు ప్రాజెక్టులోకి రెండు వేల నాలుగు వందల క్యూసెక్కుల వరద నీరు చేరుతుండటంతో ప్రాజెక్టు రెండు గేట్లను సున్నా పాయింట్ ఆరు సున్నా మీటర్ల మేర ఎత్తి పద్దెనిమిది వందల క్యూసెక్కుల నీటిని ప్రాజెక్టు అధికారులు దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు నీటి మట్టం రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా సున్నా మీటర్లు కాగా శనివారం ఉదయం నాటికి రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు సున్నా మీటర్లకు చేరింది. దీంతో అధికారులు రెండు గేట్లను ఎత్తి పద్దెనిమిది వందల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. దీంతో దిగువన ఉన్న ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు సూచించారు.